కాంగ్రెస్ పనితీరు ప్రజలకు అర్థమైంది, హామీల అమల్లో ప్రభుత్వం విఫలం, లోక్సభ ఎన్నికల్లో అదే మనకు ప్లస్, గతం కన్నా ఎక్కువ సీట్లు గెలుస్తాం, నేతల సమావేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ నాగర్ కర్నూలు అభ్యర్థిగా ఆర్ఎస్పీ, మెదక్ నుంచి మాజీ ఐఏఎస్ వెంకటరామరెడ్డి, ఇందాక అనుకున్నాం కదా ఆయన. అయితే బీజేపీకి బీ టీమ్గా లీడర్గా రేవంత్ అంటూ ఎమ్మెల్యే హరీష్ రావు. హరీష్ రావు ఒక మాట అన్నాడు, ఏంది బీజేపీకి బీ టీమ్ అంట, బీజేపీ బీ టీం మీరు, బీజేపీకి బీ టీం మీరు. కవిత అరెస్ట్ చేసినంత మాత్రాన అబో ఇక మిమ్మల్ని నమ్ముతారు అనుకుంటారా? కాదు, బీజేపీకి బీ టీం మిమ్మల్నే తీసి బక్కకు పెట్టిరు, తీసి బండ కొట్టిరు, మిమ్మల్ని దగ్గర కూడా రానియలేదు తెలంగాణ ప్రజలు, ఓడగొట్టిరు. అయితే ఏమంటాడు ఈయన, హామీలలో ప్రభుత్వం విఫలం చెందిందట, లోక్సభ ఎన్నికల్లో అది మనకు ప్లస్ అవుతుందట, మనకు అంటే కేసీఆర్కు. గతంలో కన్నా ఎక్కువ సీట్లు గెలుస్తామట. నేతల సమావేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ గతంలో కల్లా ఒక్క సీట్ ఎక్కువ గెలిచిన, ఒక్క సీట్ ఎక్కువ గెలిచిన ఈ రాష్ట్రంలో ప్రజలు మీతోనే ఉన్నారని ఖచ్చితంగా నమ్ముతాం మేము. ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను, గతంలో గెలిచిన సీట్లు ఎన్ని ఉన్నాయో అన్ని గెలిస్తే కూడా, అన్ని గెలిస్తే కూడా గతంలో ఎన్ని సీట్లు వచ్చినాయో మీకు ఎనిమిదా తొమ్మిదా సీట్లు ఉన్నాయి కదా, ఆ సీట్లు వచ్చినా కూడా నా మార్నింగ్ న్యూస్లో కేసీఆర్ని బాపు అనే మాట తప్ప ఇంకొక్క రోజు కూడా ఒక మాట చెప్ప అనను కూడా. ఇక అసలు విమర్శించుడు బందిగా, ఎందుకంటే ప్రజామోదం అంతా నీకే ఉన్నాక, ప్రజలంతా నీకే పట్టం కట్టినాక తిడితే మా నోరు ఖరాబు, మా బుర్ర ఖరాబు, అవసరం లేని పంచాయతీ. నూటికి నూరు శాతం నా మార్నింగ్ న్యూస్లో కేసీఆర్ కనుక ఆయన గతంలో తెచ్చుకున్నటువంటి ఎంపీ సీట్లు తెచ్చుకుంటే ఈసారి ఒక్క మాట కూడా కేసీఆర్ అనే ఆస్కారం కూడా ఉండదు, అవకాశం కూడా ఉండదు. ఎవడన్నా విమర్శిస్తే కూడా వాందే తప్పు అవుతుంది. ఎందుకంటే కేసీఆర్కి ప్రజలు ఉన్నారు, ప్రజలు ఆయనని విశ్వసిస్తున్నాక కూడా మనమంటే మన తప్పు అవుతుంది. కాబట్టి నేను ఒక్క మాట కూడా అనను, ఇక బంద్ చేసుకుంటా. ఇక ఆన్లైన్లోనూ ఫుడ్ కంప్లైంట్లు, ఫుడ్ సేఫ్టీ విభాగం కీలక నిర్ణయం, స్విగ్గీ, జొమాటో తదితర యాప్లలో ఇన్స్టాల్, త్వరలోనే అందుబాటులో అంటూ ఒకవేళ ఫుడ్ కంప్లైంట్స్ ఏమైనా ఉంటే ఆన్లైన్లో కూడా చేయొచ్చట. కల్తీ ఫుడ్ నియంత్రించేందుకు ఫుడ్ సేఫ్టీ విభాగం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వినియోగదారులు ఆన్లైన్లోనూ ఫుడ్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ విధానాన్ని తొందరలోనే అందుబాటులోకి తీసుకురానున్నదంటూ తొందరగా తీసుకురావాలి. ఎందుకంటే అప్పటికప్పుడు ఆ శానిటరీ ఇన్స్పెక్టర్లకి, ఆ ఏరియా ఫుడ్ ఇన్స్పెక్టర్లకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చి చూసి అదంతా కన్ఫర్మ్ చేసుకునే దాకా ఇలా టైం ఉండక హోటళ్ళతో టకా టకా ఏదో సరే బాగాలేకపోతే వాడేదో ఇచ్చుడు, లేకపోతే మార్చి ఇచ్చుడు, లేకపోతే సార్ ఏమైనా తీసుకొని ఊరుకోండి అంటే వాడు సైలెంట్ అవుడు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. జరగొద్దు అంటే ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్ యాక్షన్ ఉండాలి, ఇమీడియట్గా రావాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వచ్చే ఒకటి నుంచి వచ్చే నెల ఒకటి నుంచి అంటే ఏప్రిల్ ఒకటి నుంచి అట వడ్లు కొనుగోలు చేస్తారట. గన్ని బ్యాగుల కొరత ఉండొద్దు, ఇతర రాష్ట్రాల ధాన్యం రావద్దు, జిల్లా అధికారులతో పౌర సరఫరాల శాఖ కమిషనర్ రివ్యూ అంటూ వచ్చే ఒకటో తారీఖు నుంచి వడ్ల కొనుగోలు చేస్తారట. ఇక ఈ చివరి వారంలో, ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే కోతలు మొదలు పెడతారో వరి కోతలు, వాళ్ళకు ఇక ఏ టెన్షన్ లేదు, గన్ని బ్యాగుల కొరత కూడా ఉండొద్దని చెప్తున్నారట. సో గన్ని బ్యాగుల కొరత లేదు అండ్ ఇంకా ఏ సమస్య లేదు, ఐకేపీ సెంటర్లల్లో కొంటారు వడ్లు అని చెప్పి ప్రభుత్వమే కొనుక్కుంటామని చెప్పి వార్త వచ్చింది. ఇది కొంత రైతులకి ఉపశమనమే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ వడగళ్ళ వాన లేకపోతే చెడగొట్టు వానతోని.
ఇంకా మరో ప్రధాన వార్త ఏమొచ్చింది, మరింత అధ్యయనం అవసరం మూడు బ్యారేజీలపై మూడు బ్యారేజీలపైన మరింత అధ్యయనం అవసరమట. అధికారులతోనూ టెక్నికల్గా డిస్కస్ చేశాం, కమిటీలతో ఇంకా చర్చలు జరపాల్సి ఉంది, ఇప్పుడే స్పష్టతకు రాలేం. National dam safety authority commission chairman sorry committee chairman Chandrasekhar. నిర్మాణ సంస్థల ప్రతినిధులతోనూ చర్చలు, బ్యారేజీల నమూనాల పరిశీలన కంప్లీట్ కంప్లీట్ బ్యారేజీల నమూనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పరిశీలన కంప్లీట్ అయిపోయిందట. నిన్న చెప్పారు కదా, మేము చేసింది రెండే రెండు, అన్నారం సుందిల్ల రెండు ప్రాజెక్టులు మాత్రమే మేము నమూనా తయారు చేస్తాం తప్ప మేడిగడ్డ మాత్రం మెగా కంపెనీ చేసింది అని చెప్పి మనం నిన్న వార్త చదివినాం కదా. సో మేడిగడ్డలో జరిగినటువంటి ఆ కుంగిన పిల్లర్లకు సంబంధించి తప్పిదం, ఇంజనీరింగ్ లోపం అంతా కూడా ఆ కంపెనీదే అని చెప్పారు. సో ఇక్కడ బరిజ బ్యారేజీల నమూనాల పరిశీలన మాత్రం అయిపోయింది, బట్ ఇంకా అధ్యయనం చేస్తాం, టెక్నికల్గా డిస్కస్ చేసిరట. కాళేశ్వరం ప్రాజెక్టులోని మూడు బ్యారేజీలను మూడు రోజుల పాటు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల బృందం పరిశీలి పరిశీలించింది. పర్యటన ముగించుకొని ఢిల్లీ వెళ్తున్న సమయంలో మీడియాతో మాట్లాడిన బృందం చైర్మన్ చంద్రశేఖర్ బ్యారేజీల డ్యామేజ్ కావడానికి దారితీసిన పరిస్థితులపై సాంకేతికంగా మాత్రమే కాకుండా క్షేత్రస్థాయిలోనూ స్టడీ చేశామన్నారు. అధికారులతోనూ టెక్నికల్గా డిస్కస్ చేసినట్టు వివరించారు. కానీ ఇంకా పలు కమిటీలతో చర్చలు జరపాల్సి ఉందన్నారు. ఇప్పుడే స్పష్టతకు రాలేమని స్పష్టం చేశారంటూ ఇగో నిపుణుల బృందం పరిశీలన కోసం రాజేంద్ర నగర్లో ఏర్పాటు చేసిన మేడిగడ్డ నమూనా ఇది. మేడిగడ్డ నమూనా అది ఇక్కడ రాజేంద్ర నగర్లో చేసిర్రు. అది దాన్ని చూసి టెక్నికల్గా ఇంకా మాట్లాడాల్సి ఉందట, మాట్లాడిన తర్వాత ఇస్తారట వాళ్ళు. ఇక ఈనాడుకు వస్తే మేడిగడ్డ నిర్మాణం లోపాలమయం, అనుసరించాల్సిన మెథడాలజీకి విరుద్ధంగా బ్యారేజీ పనులు అంటూ హిమాయత్ సాగర్లో మేడిగడ్డ ఇతర బ్యారేజీల మోడల్ స్టడీస్ నమూనాలను పరిశీలిస్తున్న ఎన్డీఎస్ఏ బృందం అంటూ ఇప్పుడే చదివినాం కదా అదే వార్త. మూడో రోజు విచారణలో నిపుణుల కమిటీ దృష్టికి కీలక అంశాలు. అన్నారం మేడిగడ్డ మధ్య వ్యత్యాసాలు ఎందుకు? డిపిఆర్ ఆమోదం పొందకముందే గుత్తేదారుతో ఒప్పందం ఎలా? డిపిఆర్ డిపిఆర్ యాక్చువల్గా అప్రూవల్ కాకముందే కాంట్రాక్టర్తో ఒప్పందం ఎట్లా చేసుకున్నారని అడుగుతున్నారు. పలు ఇంజనీరింగ్ విభాగాలను ప్రశ్నించిన అయ్యర్ బృందం అంటూ ఏడు రోజుల కస్టడీ ఈడీకి. ఇగో ఇదే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కి సంబంధించినటువంటి అంశం, ట్రయల్ కోర్టుకు వెళ్ళమని చెప్పి కవితది సేమ్ అదే అదే అంశం వచ్చింది. కేజ్రీవాల్ అరెస్టు ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు, భారత అధినేత కేసీఆర్ అంటూ. అసలు ఈయనను అరెస్టు చేస్తే అదే అసలైన రోజు. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రజలకు ఏదో చేస్తా, మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తా అని చివరికి అధోగతి పాలు చేసినటువంటి ఆ కుటుంబం, మన ఇజ్జత్ తీసినటువంటి ఆ కుటుంబం, వేలాది కోట్ల రూపాయల్ని దోసుకున్నటువంటి కుటుంబం, ఆ కుటుంబాన్ని పరిచయం చేసిన ఈ దుర్మార్గుడు, ఈ దుర్మార్గుడి వల్ల మొత్తం ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని చెప్పి ఎన్నిసార్లు ప్రతిపక్ష పార్టీలు చెప్పినా ప్రజలు కంటిన్యూగా అన్ని ఎన్నికలల్లా ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, లేకపోతే ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, వీళ్ళకి ఏ ఇచ్చారు అవకాశం. చిట్ట చివరికి ఒక్కొక్క కేసు బయటికి వస్తుంటే ఒక్కొక్క దర్యాప్తు సంస్థ విచారణ చేపడతా ఉంటే ఈమె ఎప్పుడైతే ఈడీ విచారణకు పోయొచ్చిందో అప్పటి నుంచి ప్రజలకు ఒక మాట అర్థమైపోయింది, ఈ దొంగలు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి రాలేదు, కాపలా కుక్క లెక్క ఉంటామని చెప్పారు కానీ కాపలా కుక్క లెక్క లేరు. కాపలా కుక్క అని చెప్పి ఇలా మనందరినీ కూడా ఇక మనం అనరాదు ఆ మాటలు, మనందరినీ కూడా పిచ్చోళ్ళని చేసి ఆగం చేసి కోట్లాది రూపాయలు దండుకున్నారని చెప్పి నమ్మిన తర్వాతనే మొన్న ఓడగొట్టారు. ఇప్పుడు కూడా ఏం చెప్తుండు, అత్యధిక సీట్లు మాకే వస్తాయని చెప్తుండు బీఆర్ఎస్. ఒక్కటస్తే గొప్ప, ఒకటి లేదా రెండు, ఇంతకు మించి జరగనే జరగదని ప్రజలు అనుకుంటారు. ఈయనే అంతకంటే ఎక్కువ వస్తాయని చాలా కలలో ఉన్నాడు. ఇది చీకటి రోజు అవుతుందట. నీ బిడ్డ అరెస్ట్ చేసిన రోజు ఎందుకు చెప్పకపోతే అబ్బా అస్సలు ముచ్చట కాదు ఇది. సరే, కేజ్రీవాల్ అరెస్ట్ ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు. సేమ్ వార్త నీ కూతురుని అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు చెప్పకపోతివి? ఆ రోజు ఎందుకు అడగకపోతివి? ఆ రోజు ఎందుకు అనకపోతివి? ఆమె గురించి ఒక్క మాట చెప్పవే. తప్పు చేస్తే నా బిడ్డైనా సరే కొడుకైనా సరే జైలుకు పంపిస్తా అని చెప్పి గొప్పగా అసెంబ్లీలో భాషణలు ఇచ్చినావు కదా. నీ తప్పు చేసిన బిడ్డని అరెస్ట్ చేస్తే ఆమె గురించి ఎందుకు మాట్లాడలేదు? వంద కోట్లు ఇచ్చిందట నా బిడ్డ, అది తప్పు అని చెప్పనుంటే ఒకసారి బయటకు వచ్చి దమ్ముంటే నా బిడ్డను అరెస్ట్ చేయడం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పనుంటివి. ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆమె ఎట్లా అరెస్ట్ చేస్తారని అన్నుంటే ఏదో ఒకటి నీకు వచ్చింది ఉంటుంది కదా, ఇక రాజ్యాంగాన్నే మారుస్తా అని చెప్పినావు కదా, ఏదన్నా ఒక నాలుగు ముచ్చట్లు చెప్పనుంటివి. అప్పుడు చెప్పనీకి చేతకాలే, భయమైంది. అప్పుడు భయమైంది. ఏ మాట అంటే ఆ మాటకు తిరిగి వస్తుంది అనేది తెలుసు ఆయనకి, తప్పు చేసిందని తెలుసు ఆయనకి. బట్ ఈయన పేరు పెట్టి కేజ్రీవాల్ అరెస్టు ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు అని పేరు పెట్టి ఆమె బిడ్డ గురించి చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు కేజ్రీవాల్ బిడ్డే, శత్రువుకి శత్రువు మిత్రువు అన్నట్టు ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అన్నట్టు. ఎట్లా ఇప్పుడు బీజేపీకి శత్రువు ఎవరు, బీజేపీకి వ్యతిరేకం ఎవరు? కేజ్రీవాల్. ఈయనకు వ్యతిరేకం ఎవరు? బీజేపీ. ఇట్లా ఇద్దరు కలిస్తే ఇప్పుడు మన ఇద్దరం ఒకటి, ఇద్దరు కలిసి నా బిడ్డతో జైల్లో ఉంటాడు కాబట్టి మీ ఇద్దరిది తప్పు లేదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇక్కడనే ఉండొచ్చు. అరెస్ట్ అయినా సీఎంగా కొనసాగొచ్చు, కొనసాగు చట్టంలో రాజీనామా నిబంధన లేదు. కేజ్రీవాల్పై న్యాయ నిపుణులు ఇందాకనే అనుకున్నాం, అలాగే ఏ నిబంధన ఉండదు, నాయకులకు ఏది ఉండదు, ఏ సమస్య ఉండదు, ఉన్న సమస్యల్లో సామాన్యునికే ఉంటుంది ఎప్పుడు. ఇక మూడంచెల వ్యూహ.